మాట అంటారు, దీన్ని ఏమంటారు తెలుసా? బైబిల్ యొక్క ఈ వంశవృక్షాన్ని రాస్తున్నప్పుడు ఆధ్యాత్మిక వారసత్వంలో సడన్గా ఎత్తైన వృక్షంలాగా హనోకు కనబడతాడట. అంటే ఎట్లా? ఈ వారసత్వం ఎక్కడి నుంచి వస్తుందంటే ఆదాము దగ్గర నుంచి వస్తుంది. ఆ ఆదాము దగ్గర నుంచి సేతు తీసుకున్నాడు. సేతు దగ్గర నుంచి మిగిలిన వారు జనరల్గా బతుకుతున్నారు. దేవుడి కోసం బతకలేదు అంటలేదు, బతుకుతున్నారు, కాకపోతే జనరల్గా బతకారు. మా జనరల్గా బతకడం అంటే ఏంటంటే మీకు చెప్తాను వినండి. చర్చికి వస్తాము, 4 పాటలు పాడతాము, 4 మాటలు వింటాము, చర్చ అయిపోతుంది, ఇంటికి వెళ్ళిపోతాం, మళ్ళీ మన పనులు మనం చేసుకుంటాం, మళ్ళీ వారమంతా గడుపుతాం, మళ్ళీ చర్చికి వస్తాం, 4 పాటలు పాడతాం, 4 మాటలు వింటాం, మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతాం, మళ్ళీ వారం అంతా గడుపుతాం, ఉద్యోగాలు చేసుకుంటాం, మళ్ళీ చర్చికి వస్తాం, వారం అంతా గడుపుతాం. ఇంక బతుకంతా టైం టేబుల్ ఏంటి చెప్పండి? చర్చికి వస్తాం అంతే. నా మాట అర్థమవుతుంది? చర్చికి వస్తాం, జనరల్గా బతకడం అంటారు. చర్చికి వస్తాం, 4 పాటలు పాడతాం, 4 మాటలు వింటాం, తోసిన సందేహం అంటే ఇస్తాం, ఇంటికి వెళ్ళిపోతాం, కళ్ళు మెతుకులు తింటాం, పిల్లల కొరకు ఏదో ఒకటి కష్టపడతాం, బతుకుతాం. ఒకరోజు ఈ 2 టైం టేబుల్ నడుస్తూ చచ్చిపోతాం. ఇంకేముందండి అంటే ఈయన గూర్చి మీ గూర్చి ఏమైనా గ్రాఫ్ రాయమంటే దేవుడు ఏమని రాస్తాడు చెప్పండి? 2006లో పుట్టాడు, 2008-18లో బాప్టిజం తీసుకున్నాడు, చర్చికి వచ్చాడు, 4 పాటలు పాడాడు, 4 మాటలు విన్నాడు, ఇంటికి వెళ్ళిపోయాడు, చికెన్ వేసుకుని తిన్నాడు. తర్వాత మళ్ళీ వారం నుంచి చిన్న ఉద్యోగం చేసుకున్నాడు, మళ్ళీ చర్చికి వచ్చాడు, పిల్లల్ని కన్నాడు, అది అకౌంట్లో డబ్బులు దాచాడు, 4 పాటలు పాడాడు, చెప్పండి, 4 మాటలు విన్నాడు, తర్వాత ఒకరోజు చెప్పండి చచ్చిపోయాడు. మన గూర్చి రాస్తే రికార్డు ఎలాగే రాస్తారండి మనలాంటి వాళ్ళు, ఆ పైన ఉన్న వాళ్ళందరూ. బతకలేదు, చర్చికి రాలేదు, దేవుళ్ళు లేరని అంటలేదు, కానీ ఎంత లేరు, ఎంత లేరు, ఆనోకంత లేరు. ఆనోకునే ఎందుకు హైలైట్ చేశాడు? ఆనోకు తీరుతెన్నులు వేరు, ఆనోకు విధి విధానాలు వేరు, ఆనోకు లైఫ్లో చాలా బ్రైట్ విషయాలు ఉన్నాయి. ఒక బంగారం లాంటి కొడుకుని కన్నాడు. ఆయన జోలికి నేను పోను, కానీ ఆ బంగారం లాంటి కొడుకు మెతూసలా. మెతూసలా ఎక్కువ కాలం బ్రతకడు. క్వశ్చన్ మార్క్ అడుగుతున్నాను, ఎక్కువ కాలం ఎందుకు బతకంటే థియాలజీలో చాలా ఆన్సర్లు ఉన్నాయి. ఎక్కువ కాలం ఎందుకు బతకాడు? ఆత్మీయంగా ఆన్సర్ ఏంటంటే బైబిల్ ఎలా ఉంది, 112వ కీర్తన, యథార్థవంతుల పిల్లలు దీర్ఘాయువు కలిగి జీవిస్తారు. మన పిల్లల యొక్క లైఫ్ స్టైల్, మన పిల్లల యొక్క జీవితం సుదీర్ఘంగా బతకాలి అంటే నీ మీద ఆధారపడి ఉంటుందని గుర్తుపెట్టుకో. ఇందాక తమ్ముడు మంచి మాట అన్నాడు, ఆ తరంలో లేదా వాళ్ళకి జనరేషన్కి ముందు ఎవరైనా వారి ఫోర్ ఫాదర్స్ ఎవరైనా సూసైడ్ అటెంప్ట్ చేస్తే ఆ ఎఫెక్ట్స్ వారి మీద పడతాయి.
మానసిక రుగ్మత పడుతుంది అన్నది సైకాలజీ ప్రకారం ఎంత వాస్తవమో, నీ భక్తి నీ యథార్థత కూడా నీ పిల్లల యొక్క లైఫ్ స్టైల్ మీద, వాళ్ళ లైఫ్ ప్యానల్ మీద కూడా పడుతుంది, గుర్తుపెట్టుకో. అందుకే 127 కీర్తన డిక్లేర్ చేసింది, యథార్థవంతుల పిల్లలు బలవంతులు అవుతారు, దీర్ఘాయువు కలిగి ఉంటారు, ఎక్కువ కాలం బతుకుతారు. ఇందులో యథార్థపరుడు ఎవరు చెప్పండి? హనోకు. హనోకు యథార్థపరుడు కనుకే, భయభక్తులు కలిగిన వాడు కనుకే, ఫ్యామిలీ లైఫ్ ఎంత ఒత్తిడి ఉన్నా కుమారులను కుమార్తెలు, మరి ఎంతమందో తెలియదు, కుమారులు కుమారు ఎంత పెద్ద ఫ్యామిలీని, ఎంత ఉమ్మడి కుటుంబాన్ని నడిపిస్తున్నా దేవుని కొరకు జీవించడంలో ఏమాత్రం డోకా లేదంట. అంత యథార్థపరుడికి ఉత్తమ కొడుకు పుడితే ప్రపంచానికి దీర్ఘాయువు కలిగిన వ్యక్తిగా స్టాండర్డ్ జీకేలో నిలబడిపోయినట్టు నిలబడిపోయాడు. 900 చెప్పండి 69 సంవత్సరాలు. మన బతుకులు తినంగా లేకపోతే మన పిల్లలు కూడా ఎక్కువ కాలం బతకరు, గుర్తుపెట్టుకోవాలి. నేను ఈ మాట అన్నందుకు ఏమనుకోకండి. మన వ్యవహార శైలిని బట్టి మన పిల్లల యొక్క ఆయుష్ కాలం కూడా పొడుగు. ఎందుకంటే నువ్వు చెడ్డ విత్తనం అయితే, నువ్వు మరొక చెడ్డ విత్తనాన్ని ఎత్తితే వాళ్ళ భూమిని పాడు చేసే కలుషితమైన వృక్షాలు అయితే దేవుడు ఎంత కొంచాలనుకుంటాడు చెప్పు.